మొల్లో పెరిగితే పురుగులాంటి దారి పొడుగుతా మేడల మీద మిద్దల మీద అభిమాన ప్రేమాభిమానంతో ప్రేమాన్ని కురిపిస్తున్నాను ఆశేష జల సందోహానికి అన్నదమ్ములకి ఆత్మబంధువులకి దారి పొడుగుత మార్పు కోసం మీరు వచ్చారు మాకు నిరాజనాలు పలికిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం నువ్వు హారతిస్తున్నావు తమ్ముడు ఇది నాకు ఇవ్వట్లేదు మార్పు కోసం హారతిస్తున్నావు ఒకటే మాట ఎక్కడికెళ్ళినా రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా యువత యువతి యువకులు బయటకు వచ్చి మాకు మార్పు కావాలి అలసిపోయాం విసిగిపోయాం మాకు మార్పు కావాలి అంటే ఆ మార్పుని నేను ఇప్పుడు గమనించలా ఇప్పుడు గ్రహించలా వైసీపీ వచ్చిన రోజునే గ్రహించాను అందరం ప్రజలు తప్పు చేశాను రోజున ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను మీకోసం పోరాటం చేస్తూనే ఉన్నాను ఇదే రెండు వేల తొమ్మిదిలో మన మీద ఉన్నది పార్టీని నడపలేకపోయాను పార్టీని నడపడం మీకు చేత కదని అన్నారు ఆ మాట తప్పని ప్రూవ్ చేయడానికి దశాబ్దం నుంచి దశాబ్దం నుంచి దశాబ్దం నుంచి నిల్లబెట్టి చూపించాం నిలబడి ఉన్నాం మీ భవిష్యత్తు కోసం ఉన్నాం యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం యుద్ధము రక్తము కన్నీరు తప్ప గాయాలు బాధలు వేదనలు తప్ప కలలు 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 తప్ప పెరిగితనం మోసం తప్ప కష్టాలు మనకి సంపద పెద్దిరెడ్డి గారికి మిథున్ రెడ్డి గారికి జగన్ రెడ్డి గారికి కష్టాలు మనకి త్యాగాలు మనకి బలిదానాలు మనకి మీ కష్టం తెలుసుకున్నవాడిని మీలో ఒకరిని ముప్పై వేల మంది ఆడపిల్లలు ఆంధ్రప్రదేశ్ నుంచి గాయపైతే అదృశ్యమైతే వీళ్ళకి పట్టదు పెద్దిరెడ్డి గారికి పట్టదు మిథున్ రెడ్డి గారికి పట్టదు జగన్ గారికి పట్టదు వాళ్ళు వచ్చి కేవలం దోపిడీ చేయడం తప్ప ఇంతమంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారే వీళ్ళ గురించి మాట్లాడాలన్న ధ్యాస లేదు వీళ్ళకి ఢిల్లీలో ఒకరోజు మిథున్ రెడ్డి గారు కనిపించారు పార్లమెంట్ అఫైర్స్ మినిస్టర్ మ్యారేజ్కి వెళ్తే ఆయన చాలా గర్వంగా చెప్తున్నారు చిత్తూరు జిల్లాలో ఎవరు వచ్చినా సరే మేము ఒప్పుకో మేము ఒకరి జోలి మా నియోజకవర్గాలకు వస్తే మేము వాళ్ళని మామూలుగా వదలమని చెప్తా ఉన్నారు నాతోటి మిథున్ రెడ్డికి ఒకటే చెప్తా ఉన్నా మిథున్ రెడ్డి నీకు పిట్టాపురులో పనేంటి రాష్ట్రం మీ అనుకుంటున్నారా మీరు రాష్ట్రం ఒక్కరిది అనుకుంటున్నారా రాష్ట్రం మీ ఐదు మందిది అనుకుంటున్నారా ఇన్ని కోట్ల మంది ప్రజలు మర్చిపోయారా ఇన్ని విభిన్నమైన కులాలను మర్చిపోయారా అక్కడ రోజు నమాజ్ చేసే ముస్లిం సమాజాన్ని మర్చిపోయారా తారి పొడవునా క్రైస్తవ చర్చిలు ఉన్నాయి వాళ్ళని మర్చిపోయారా దేవాలయాలు ఉన్నాయి అందు వాళ్ళని మర్చిపోయారా ఏం దౌర్జన్యం చేస్తాను రాజకీయాలు ఇప్పుడు అందరికి ఒకటే చెప్తా ఉన్నా నాకేం సరదా కాదు రాజకీయాలు అడ్డగోలుగా ప్రతి అడ్డమైన యథవ చేత తిట్టించుకోవడానికి నాకు భవిష్యం లేదనుకుంటున్నారా మేము ప్రతి పనికి మాలిన తిడతాడు దేనికోసం తిట్టించుకుంటున్నా మీ భవిష్యత్తు కోసం ఆడబిడ్డల సంరక్షణ కోసం ఆడబిడ్డల భద్రత కోసం పెద్దలకి ఒక భద్రత ఇవ్వడం కోసం ఓటు ఎందుకు చేయకూడదన్నాను

నలభై మందిని మట్టలు చేసి బెదిరిస్తారు ఆమెను బెదిరి గారు అరే ఎర్ర చెత్తన వీళ్ళకి ఇంధనం అయిపోయింది వీరికి అట్టు చూలు నరికేస్తారు కాళ్ళు చేతులు తీసేస్తారు హాస్పిటల్ ఇంజక్షన్ చంపేస్తారు గంగిరెడ్డి లాంటి ఒక మాఫియా డాన్ ఎర్ర చెందన డాన్ అలిపిరి కట్లో నిందితుడు పదిహేనులో మహర్షిస్ అరెస్ట్ చేస్తే మళ్ళీ ఈరోజు అతను మిథున్ రెడ్డితో తిరుగుతూ ఉంటాడు వైసీపీ గూండాలందరికీ పెట్టుకోండి పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు రైల్వే కోడూర్ నడి బొడ్డులో నిలబడి చెప్తున్నా రైల్వే కోడూర్ మనిషిని బాధిస్తున్నారా మీరు సగటు మానవ హక్కుల్ని కాలరాస్తున్నారు మీరు మీ అందుకు చూస్తాం వీధుల్లోకి లాక్కొస్తాం మర్చిపోకండి ఇంతమంది యువతున్నారు మీరు కళల ఖనిజాలతో చేసిన యువత మీరే కనుక నిజంగా గుండె లోతుంచి ధైర్యం తెచ్చుకొని రోడ్ల మీదకి వస్తే ఒక పెంచి రెడ్డి మిథున్ రెడ్డి జగన్ రోడ్ల మీదకి రాగలరా మీకు మీకు పిరికి చాలా వచ్చేసింది మీలో ధైర్యం చచ్చిపోయింది మీలో నేను వచ్చినప్పుడు రోడ్ల మీదకి రావడం కాదు తప్పు జరిగినప్పుడు రోడ్ల మీద మంచి బయటికి ధైర్యం లేని సమాజం కుళ్ళిపోతే చచ్చిపోద్ది రాయల సీమ రాయలు లేని సీమ ఇది ఆ సీమ చూసి మీరు భయపడతారంటే ఎట్లా మీరు భయపడతారంటే ఎట్లా భయపడకండి అండగా ఉంటా మీకు ధైర్యం లేకపోతే మార్పు రాదు ఒకవైపు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు ఇంకొక వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఒకరు పద్నాలుగు సంవత్సరాలు ఒకరు మూడున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రులుగా చేసిన వ్యక్తులు అలాంటిది ఐదు సంవత్సరాలు వచ్చిన వ్యక్తి తండ్రి చచ్చిపోతే రెండో రోజు ముఖ్యమంత్రి కావాలని కలగన్న వ్యక్తి ఆ వ్యక్తికి భయపడతారా మీరు జగన్లో బ్లూ కలర్ రక్తం ఉంటుందా జగన్ ఆరు అడుగులు ఎనిమిది అడుగులు ఉండి అంటే ఏం దెబ్బ పడదా జగన్కి ఎందుకు భయపడుతున్నారు మీరు రాయలసీమ మీరు నేల అన్నం తింటున్నారు కదా మీరు కూడా జొన్న కూడు తింటాం లేదా రాగి సంకట తింటారు లేదా మీకు పౌరుషుడు రాదా మీకు పౌరుషుడు రాదా మీకు ఇంకా మీ పౌరుషు పెద్దిరెడ్డికి భయపడతారా మీరు మిథుల్ రెడ్డికి భయపడతారా మీరు పెద్దిరెడ్డి తమ్ముడికి భయపడతారా మీరు కంగిరెడ్డికి భయపడతారా మీరు అరే తమ్ము ధైర్యం ఏమైపోయింది రాయలసీమకి అరే మీరు ఒకటే చేయండి కొడవలు పెట్టుకోకర్లా కత్తులు దియకర్లా కర్రలు తీయకర్లా వచ్చే మనకి ఎన్నికలు వస్తున్నాయి ఈ ఎన్నికల రోజున కమలం గుర్తుకి రాజంపేట ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డికి గుర్తిసేయండి రైల్వే కోడూర్ అసెంబ్లీ అభ్యర్థిగా జనసేన నుంచి చేస్తా ఉన్నారు వారికి నిలబడండి చెప్పాల్సిన మేజర్ సమస్యలని చెప్పారు చంద్రబాబు గారు చెప్పారు నేను మీకు ఒకటే మాటిస్తున్నా విద్యార్థులకి ఫీజు రీఎంబర్స్మెంట్ జరుగుతుంది రాగానే ఫీజు రీఎంబర్స్మెంట్ జరుగుతుంది అలాగే సిపిఎస్ రద్దు మీద చంద్రబాబు గారు రేపు మేనిఫెస్టోలు చెప్తా ఉన్నారు ఒక బలమైన పరిష్కార మార్గం కనుక్కుంటాం అలాగే అడ్డగోలుగా విభజించారు జిల్లాల్ని వాటిని సరిచేస్తాం అలాగే ఇక్కడ ఏమైతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కావాలో కోల్డ్ స్టోరేజ్లు కావాలో అవన్నీ చేస్తాం ముఖ్యంగా ఇది జనసేన బాధ్యత ఎమ్మెల్యే మన అభ్యర్థి కాబట్టి మరింత బాధ్యతగా ముందుకెళ్తాం అన్నిటికంటే కూడా ఇక్కడ ఉపాధి అవకాశాలు పెట్టుకొని మీకు తెలుసు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎంత అద్భుతంగా చేశారు చిత్తూరు జిల్లాని ఆయన ముఖ్యమంత్రి హయాంలో ఒకప్పుడు ఒక నలభై లక్షలు యాభై లక్షలు ఎకరం ఈరోజు పన్నెండు కోట్ల రూపాయలుకి వెళ్ళిపోయింది ఆయన పుణ్యమాని అలాంటి చోట్ల పరిశ్రమలు రాలా ఉపాధి అవకాశాలు రాలా ఎక్కడికి పారిపోతాం మాలాంటి వాళ్ళందరం వచ్చి రాజకీయ దురంధరులు చంద్రబాబు గారు ఎన్నో దెబ్బలు తిన్న వ్యక్తి ఆటుపోట్లు ఎదుర్కొన్న వ్యక్తి అలాగే ఆయన నిజంగా ఆయన అనుభవం రాష్ట్రానికి అవసరం అందరం కలిసి వచ్చాం ఇగువలు తగ్గించుకున్నాం సైజులు తగ్గించుకున్నాం ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాళ్ళు జగన్ ఒకటే మాట్లాడతాడు అద్భుతం చేశామని డెబ్బై వేల మంది పోలీసులు ఈ రోజుకి టీఏలు టీఏలు సరెండర్ లీవ్స్ డెబ్బులు ఇవ్వలేదు నా పోలీస్ కుటుంబానికి కూడా చెప్తున్నాం కూటమి తరపు నుంచి మీకు పాటిస్తున్నాం మీకు ప్రతిరోజు వారాంతపు సెలవులు రావాలి అవసరమైతే పోలీస్ ఉద్యోగాలు పెంచాలి ముఖ్యంగా మీకు ఒకటో తారీఖుల్లో జీతం రావాలి నేను చిన్నప్పుడు మా నాన్న ప్రభుత్వ ఉద్యోగిని కాబట్టి టీఏలు టీఏలు ఎంత కీలకమైన నాకు తెలుసు మీ టీఏలు టీఏల్ని జాగ్రత్తగా మీకు అందించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అలాగే ప్రతి ఒక్కరికి ఇది చెప్పల్సివన్నీ పెద్దలందరూ చెప్పారు నేను ఒకటే మాటిస్తున్నా ధైర్యం చచ్చిపోయింది ఈ సమాజంలో ఇంతమంది ఆడపడుచులు ఉన్నారు మీరే ధైర్యం నింపాలి యువతకి ధైర్యం మీరే నింపాలి వీర దిద్దాలి ఒక్కొక్కరికి అన్యాయాలపైన అక్రమాలపైన నేను ఎదురుండి నిలబడాలని చెప్పి మీరే వీర తిలకం దిద్ది ఈ రాష్ట్రానికి రాయలసీమకి మీరే ధైర్యం నింపాలి నేను మీకు మాటిస్తున్నా మేము దెబ్బ సిద్ధంగా ఉన్నాం గాయాలు తినడానికి సిద్ధంగా ఉన్నాను నేనైతే ప్రాణాలు వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నాను ఒకటే ఒకటే నాకు పిరికితనంతో ఉన్న సమాజం చిరాకు నాకు పిరికితనంతో ఉన్న సమాజం చిరాకు ధైర్యంగా ఉంటేనే మార్పు వస్తుంది ధైర్యం ఉన్న ధైర్యం ఉన్న చోటే లక్ష్మి ఉంటుంది ధైర్యం ఉన్న చోటే సంపద ఉంటుంది ధైర్యం ఉన్న చోటే అభివృద్ధి ఉంటుంది మీరు భయపడిపోయి ఒక రెడ్డికి ఒక మిథున్ రెడ్డికి ఒక జగన్ రెడ్డి గారికి భయపడితే అస్సలు భయపడాల్సిన అవసరం లేదు ఈ దేశం మనుషులు ఈ దేశం మీరు సమగ్ర సంకల్పం యువత ఈ దేశపు సమగ్ర సంకల్పం కళల ఖనిజాలతో చేసిన యువత మీరు భయపడతారంటే ఎట్లా మేమున్నాం బూతులు తిట్టే అసెంబ్లీ కాదు గౌరవప్రదమైన అసెంబ్లీ మన రైల్వే కూడూరు సమస్యల్ని కానీ బ్రిడ్జ్ సమస్యలు కానీ రోడ్ల సమస్యలు కానీ సాగునీటి తాగునీటి సమస్యలు కానీ అన్నిటినీ బాగు చేస్తాం అన్నిటికీ నిలబడతాం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లు ఇచ్చిన వ్యక్తి కానీ దాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోలేకపోయాం చంద్రబాబు గారు ఉన్నారు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు చాలా బలమైన నాయకులు ఉన్నారు కేంద్రంలో మోదీ గారు ఉన్నారు మేమందరం కలిసి ఒకటే నిర్ణయించుకుంటాం మీకోసం సేవకుల్లో పనిచేస్తాం మేము మీ బాధ్యతని మా భుజాలపైన పెట్టుకొని మా ఒళ్ళు ఒంగిపోయినా మా వెన్నెముక విరిగిపోయినా మీకోసం చేస్తాం ఒకటే చెప్తా ఉన్నాం ధైర్యంగా ఉండండి మేము ఉన్నాం మార్పు తథ్యం విజయనగరంకి వెళ్ళాం శ్రీకాకుళంకి వెళ్ళాం తిరుపతికి వెళ్ళాం మొత్తం మారుమూల ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా ఒకటే సంకేతం మార్పు జరుగుతోంది ప్రభుత్వం వస్తోంది కూటమి ప్రభుత్వం వస్తోంది వైసీపీ ప్రభుత్వం కింద పడి నేల రాస్తా వెళ్ళిపోతా ఉంది మీరు బలంగా ఉండండి ఏ మాత్రం ఆలోచించకుండా కూటమికి అండగా ఉండండి ఎలాగో ప్రభుత్వం వస్తుంది దాంట్లో అది తథ్యం కానీ ఈరోజు మేము మిమ్మల్ని అడుగుతుంది భారీ మెజారిటీలు కావాలి వైసీపీకి భవిష్యత్తులో ఎన్నికలంటే భయపడాలి డబ్బుకి కొత్త తరం ఇది డబ్బు కానీ మహిళా లోకం ఇది డబ్బు కానీ సరికొత్త నవతరం ఇది అది మీరు చేసి చూపిస్తే తప్ప నేను బయటకు వచ్చాను చంద్రబాబు గారు బయటకు వచ్చారు కిరణ్ కుమార్ రెడ్డి గారు వద్దరు శుభ్రంగా ఇంట్లో ఉండిపోవచ్చు హాయిగా రెస్ట్ తీసుకోవచ్చు కాదని వచ్చే ఈరోజు వచ్చారు ఎందుకంటే మన నదులకి సరైన ఇది అనుసంధానం కావాలి నదులు పంపక సక్రమంగా ఉండాలి ఇలాంటి సదుద్దేశాలతోటి ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు మేమందరం మీకు అండగా ఉంటాం అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ కిరణ్ కుమార్ రెడ్డి గారిని మనకి కమలం గుర్తు మీద భారతీయ జనతా పార్టీకి తరఫున పోటీ చేస్తున్నారు మనం అఖండ మెజారిటీ తోటి రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించండి అలాగే ఆరవ శ్రీధర్ని మనకి జనసేన అభ్యర్థిగా క్లాస్ గుర్తు మీద గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కూటమి వైసీపీ అవినీతి కోటని గుండాల కోటని బద్దలు కొడుతున్నాం మనం ప్రభుత్వంలోకి వస్తున్నామని తెలియజేసుకుంటూ जय टीडीपी, जय बीजेपी जय जनसेना